ఆలోచిస్తేనే కదా.
ఓకే విజయ్ గారు విజయ్ గారు మనం డిస్కషన్ చేద్దాం. ఎస్ GOUTHAMPRASAD గారు ఏమంటారు? మేము పూర్తి స్థాయిలో విధుల్లో భాగంగానే విడుదల చేశాం, ఇక్కడ ఎలాంటి హెచ్చరికలు లేవు, మేము సాధారణ కార్యకలాపాల్లో భాగమే అంటున్నారు. చెప్పండి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితిలో ఉంది సార్. అందుకనే వాళ్ళు వాళ్ళ నోటికి ఆ సమయానికి నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు, అంతే తప్ప అరే నిన్న ఒకటి మాట్లాడినాం కదా దానికి అనుకూలంగా మనం ఉండాలా కదా అనేది వాళ్ళ నోటి నుంచి రాదు. మీరు చూడండి, ఈ రోజు నీళ్లు వదిలితే నిన్ననే హరీష్ రావు గారికి తెలిసిందట. ఆ ముందు రోజే తెలిసి లెటర్ రాసి ఆ లెటర్ రాసిన దానికి అనుకూలంగా క్రెడిట్ కొట్టేయాలండి. ఏ ఏం క్రెడిట్ కొట్టేయాలి సార్? ఎందుకు కొట్టేయాలి సార్? మేము కట్టింది, మేము పెట్టింది, మేము పండించింది, అదేవిధంగా లక్షల ఎకరాలకు నీళ్లు అందించింది ప్రజలు చెప్తున్నారు సార్. వీళ్ళు చెప్పటం ఏంది, వీళ్ళు వీళ్ళు మాట్లాడడం ఏంది? అదేవిధంగా హరీష్ రావు గారు పదేళ్ల అనుభవం ఉంది కాబట్టి ముందు రోజు తెలుసుకోవడానికి ఆ, అంటే వాళ్ళంతా ఆ, బలహీనంగా ఉన్నారా? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంత బలహీనంగా ఉందా ముందే తెలుసుకొని మేము మీటింగ్ పెట్టడానికి? మేము బనకచర్ల విషయం మీద మాట్లాడేదాకా వీళ్ళకి సోయలేదు. వీళ్ళకు మేము ఆ అదేవిధంగా నల్గొండ జిల్లా నీళ్లు తరలిస్తున్నారని చెప్పేసి అని అంటే శ్రీశైలం ద్వారా ఆ రోజు వాళ్ళకు ఆ సోయి లేదు. కానీ మేము క్వశ్చన్ చేసిన తర్వాత వీళ్ళు కార్యాచరణలో దిగిన వాళ్ళు ఈ రోజు హరీష్ రావు గారు ఒక రకంగా ఆ బెదిరిస్తే తప్ప నీళ్లు వదలని వీళ్ళు వీళ్ళు కొత్తగా ఆర్గ్యుమెంట్ తీసుకొస్తారు. అదేవిధంగా ఇందాక బీజేపీ మిత్రుడు ఆ కూలిపోయింది, లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి మాట్లాడతాడు. అంటే ఈ రెండు పార్టీలు కూడబలుక్కొని మాట్లాడుతున్నాయా అని అడుగుతున్నాం మేము. ఈ రోజు కాళేశ్వరం అంటే మూడు బ్యారేజ్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు సార్, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు ఉన్నాయి, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ ఉన్నాయి, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ ఉన్నాయి, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఉంది, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్ట్ చేస్తున్నాం వాటర్, అదేవిధంగా రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం సార్ కాళేశ్వరం అంటే. వీళ్ళు మాట్లాడి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి సార్? లక్ష కోట్ల అవినీతి జరిగితే ఇవన్నీ కట్టిరు కదా, కళ్ళకు కనపడట్లేదా? కళ్ళు కనపడట్లేదా? కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకుపోయినాయా ఈ బీజేపీ వాళ్లకు అదేవిధంగా కాంగ్రెస్ వాళ్లకు? కా ఆ కళ్ళు నిజంగా కూడా కాకులు ఎత్తుకుపోతే అదే సార్ అరే కనపడకుండా మాట్లాడుతున్నారని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. మీరు ఆ ఇవన్నీ ఆ లక్ష కోట్ల అవినీతి జరిగితే మీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? గడ్డి పీకిందా? కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? ఈ రోజు లక్ష కోట్ల అవినీతి జరిగిందండి. ప్రతిపక్షాల మీద ఈడీని కానీ సిబిఐని కానీ ఇంకొకళ్ళని కానీ వినియోగిస్తున్నారు కదా, మరి ఏం చేసిండ్రు మీరు? మేము కట్టిన దానికి మీరు ఒప్పుకోకుండా దానికి ఎన్డీఎస్ఏని ఇమీడియట్ గా పంపించిన మీరు ఈ రోజు మాట్లాడతారా? మరి పోలవరం మీద ఎందుకు పంపించలేదు సార్? డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది, మిగతాయి కొట్టుకుపోయినాయి, ఎందుకు పంపించలేదు? రెండు రోజుల్లోనే మీకు మీ ఎన్డీఎస్ఏ ఇక్కడికి వస్తుంది.
అదేవిధంగా అక్కడ ఎన్ని రోజులైనా ఎన్డీఎస్ఏ రాదు. అదేవిధంగా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పేసి ఏటీఎం గా మారిన మరి డయాఫ్రమ్ వాళ్ళు ఎంత ఎంత అవినీతి జరిగింది, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ లో ఎంత అవినీతి జరిగింది? ఇప్పటిదాకా సెంట్రల్ గవర్నమెంట్ దానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించింది? ఇవి ఇవి మీ కళ్ళకు కనిపించడం కానీ, చెవులకు వినిపించడం కానీ, పత్రికలు చూడటం కానీ జరగట్లేదా? ఈ బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ మనం మాట్లాడేటప్పుడు రాజకీయాలు చేసుకుందాం, అది వేరే సంగతి. నీ పార్టీని ఓడగొట్టడానికి నేను, నేను నా పార్టీని ఓడగొట్టడానికి లేదు నువ్వు, లేకపోతే మీరిద్దరు కలిసి మమ్మల్ని ఓడ, అది రాజకీయాలు సార్, మాట్లాడుకుందాం. కానీ ప్రజలకు ఉపయోగపడే పనిని మనం పక్కన పెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామా? ఇది తెలంగాణ ప్రజలకు సంబంధించిన సమస్య.
ప్రసాద్ గారు ఒకసారి ఒకసారి మీ మీ కామెంట్స్ మీద మీ కామెంట్స్ మీద నర్సయ్య గారి ఒపీనియన్ ఒక్కసారి తీసుకుంటాను నేను ఒక్కసారి.
ఇది నేనేమంటున్నానంటే ఒక ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ప్లీజ్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎస్
ఈ రోజు మేడిగడ్డ బ్యారేజ్ పదహారు పాయింట్ పది ఒకటి ఏడు టీఎంసీలు సార్, అన్నారం బ్యారేజ్ పది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఏడు టీఎంసీల స్టోరేజ్ సార్, సుందిల్ల బ్యారేజ్ ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు టీఎంసీల స్టోరేజ్ సార్. ఇవి కావా నిజాలు కదా? Medaram Medaram reserve zero point seven eight T M C sir, Malkapet reservoir మూడు టీఎంసీలు సార్, అనంతగిరి రిజర్వాయర్ మూడు పాయింట్ ఐదు, అదే రంగనాయకమ్మ సాగర్ మూడు మూడు టీఎంసీలు, మల్లన్న సాగర్ యాభై టీఎంసీలు, కొండపోచమ్మ సాగర్ పదిహేను టీఎంసీలు. ఇట్లా ప్రతి దాంట్లో స్టోరేజ్, ఇవన్నీ కట్టడము, ఇవన్నీ దాంట్లో స్టోర్ చేయడం అనేది కనపడట్లేదా? ఒకవేళ కనపడకపోతే ఈ రోజు మన మల్లన్న సాగర్ లోకి కానీ రంగనాయకమ్మ సాగర్ లోకి కానీ ఎట్లా వచ్చినాయండి నీళ్లు? ఏ రకంగా వచ్చినాయి? మనం కొన్ని మాట్లాడుకుందాం, అంటే నిర్దిష్టంగా మాట్లాడుకుందాం. నిర్దిష్టంగా మాట్లాడుకునే దాంట్లో పక్కకు పోవద్దు మనం. ఈరోజు మీరు అన్నదాని ప్రకారమే కాళేశ్వరం కూలిపోయిన తర్వాత నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నిన్న అంతకుముందు ఒక నెల రెండు రోజుల క్రితమో మన అంతకుముందు ముందు రేవంత్ రెడ్డి గారు పోయి గంధమల్ల పోయి గంధమల్ల దాన్ని ఓపెన్ చేసి వచ్చిండు. ఆ దానికి నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి ఓపెన్ చేసి వచ్చిండ్రు. మీరు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? మీరు అబద్ధాలు చెప్తే మీకు వచ్చే లాభం ఏంటి? తెలంగాణ ప్రజల జీవితాల మీద జీవితాలతోని రాజకీయాలు చేస్తే మీకు వచ్చే లాభం ఏంది? ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి నేను సూటిగా అడుగుతున్నా, ఇది కాదు అంటే చెప్పండి. ఇప్పుడు నేను మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్ల కావచ్చు, మేడారం రిజర్వ్ కావచ్చు, ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో, అదే కట్టిన మనం బ్యారేజెస్ ఉన్నాయో, అదేవిధంగా ఈ సొరంగాలు ఏవైతే ఉన్నాయో ఇవి లేవు అని చెప్పేసి నిరూపించండి, మేము ముక్కు నేలకు రాస్తాం. లక్ష కోట్ల రూపాయల అవినీతి ఎక్కడ జరిగిందో చెప్పండి.
నర్సయ్య గారు ఓకే
అదే సార్ ఇంకో విషయం, వీళ్ళు అసలు రైతుల గురించి పట్టించుకో సార్ సార్ ప్లీజ్ ప్లీజ్ please నాకు నేను ఇక చివరిగా ఒక పాయింట్ చెప్పి ముగిస్తాను.
ఎస్ ఎస్ GOUTHAMPRASAD గారు GOUTHAMPRASAD గారు మీరు అడిగినటువంటి ప్రశ్నే ఎస్ ఎస్ మీ ప్రశ్న నేను కాంగ్రెస్ నుంచి వర్షం తీసుకుని మళ్ళీ మీ దగ్గరికి వస్తాను.
ఒక్క నేను ఒక పాయింట్ చెప్పి ముగిస్తాను సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎస్ నర్సయ్య గారు, కాళేశ్వరం కూలిపోయిందా? ఒకవేళ మీరు వదిలినటువంటి నీరు కాళేశ్వర సముదాయ ప్రాజెక్ట్ దాంట్లోకి వెళ్ళలేదా? రెండిట్లో ఒకటి కూలిపోయిందా లేదా దానికి కూలిపోలేదని మీరు ఒప్పుకుంటారా? ఇది బీఆర్ఎస్ దగ్గర నుంచి వస్తున్నటువంటి మాట.
సార్, నేను కొద్దిగా టైం ఇస్తే ఒక రెండు విషయాలు స్పష్టంగా చెప్పాలి వీళ్ళకి అర్థమయ్యేటట్టు. ఎందుకంటే వీళ్ళు ఏదో రాజకీయ మాటలు నాలుగైదు దులిపేసుకుంటే జనం నమ్ముతారు, రైతులు నమ్ముతారు, రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో నాకు ఓట్లు ఎత్తారన్న ఒక దురాశతోటి దురుద్దేశంతో మాట్లాడుతున్నారు. ఆ ప్రెస్ మీట్లు కానీ ఆ లేఖలు కానీ అవే. నేను ఒకటే అడుగుతున్నా, కడెం ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నుండి అక్కడ వరదకాల నుండి ఈ ఎల్లంపల్లికి వచ్చే నీళ్లు ఎక్క ఇంతకుముందు ఆ వరదకాలువ ఉందా లేకపోతే వీళ్ళు తవ్విండ్రా? అది గ్రావిటీ తోటి వచ్చే కాలువ మధ్యన ఒక లిఫ్ట్ పెట్టిండ్రు. ఈ కేసీఆర్ ఏమన్నా తవ్విండా అండి? వీళ్ళు వీళ్ళు చెప్పిన నూట యాభై రెండు మీటర్ల ఎత్తుకు ఆడ డ్యామ్ కట్టిండ్రా? నీళ్ళు నిల్వ ఉన్నాయా? కాళేశ్వరంలో కూలిపోలే? రెండు పిల్లర్లు రెండు పిల్లర్లు అంటే మీరు ఏమనుకుంటున్నారు? నేను అంటున్నా ఇదే గౌతమ్ ప్రసాద్ను పంపిద్దాము, ఆ రెండు పిల్లర్లు కట్ చేసి ఆ రెండు పిల్లర్లు వేస్తే నడుస్తుందేమో ఒకసారి మీరు వెళ్ళి చూడండి.
సార్ నేనేమంటున్నానంటే సార్, మీరు అన్నదాని ప్రకారమే కూలిపోయింది సార్.
అరే ఏమనుకుంటున్నారు? ఒక నిమిషం అన్న, ఒక నిమిషం, నువ్వు మాట్లాడినంతసేపు వినండి, నువ్వు మాట్లాడినంత అది వినండి, మీరు వినండి, మీరు తర్వాత మాట్లాడండి, మీరు తర్వాత మాట్లాడండి.
నీళ్ళు ఎట్లా వస్తున్నాయో చెప్పండి. ఇప్పుడు మీరు అన్నదాని ప్రకారం కూలిపోయింది, వినండి. కాదు కూలిపోయింది సార్. ఇప్పుడు నేను కాళేశ్వరం కూలిపోయింది, నేను బీఆర్ఎస్ పార్టీగా అంగీకరిస్తున్నా.
మీరు చెప్పేటి అబద్ధాలు, మీరు చెప్పేటి అన్ని కలిగిపోయిన మాటలు, మీరు చెప్పేటి అన్ని కంటి తుడుపు చర్యలు.
నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చెప్పండి. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? కాదు కాదు, మీరు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చెప్పండి.
మీరు మీరు ఉన్నప్పుడు ఏం చేయలే, మీరు ఇప్పుడు ఏం చేయరు, చేయలేరు, సచ్చేయలేరు.
మీరు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చెప్పండి. మేము లక్ష కోట్ల రూపాయల అవినీతి చేస్తే, అదే విధంగా కాళేశ్వరం కూలిపోతే నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మీరు ఆగండి, మీరు మీరు ఆగితే చెప్తా కదా, అబద్ధాలు విన్నా కదా, మీరు చెప్పిన అబద్ధాలు అబద్ధాలు మీద అబద్ధాలు చెప్తే నేను విన్నా, నేను విన్నా, మీ అబద్ధాలు విన్నా.
నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆహా నర్సనా, నేను చెప్పేది కాదు కాదు కాదు, నీకు నీళ్ళు ఎక్కడి నుంచి, ఒకటే మాట చెప్పు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మీరు ఆగండి, మీరు ఆగండి, వినండి ఫస్ట్. ఎక్కడ తప్పు చెప్తా మీకు, మీరు చెప్పిన తప్పు చెప్తా మీరు మీరు చెప్పినప్పుడు విన్నా నేను, మీరు చెప్పినప్పుడు విన్నా నేను.
ఈ రోజు మీరు రంగనాయకమ్మ సాగర్ నీళ్లు వదిలింది కదా, పంపులు ఆన్ చేసింది కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్లు? నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్?
మీరు చెప్పిన కడెం ప్రాజెక్ట్ కడెం ప్రాజెక్ట్ మీరు
ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పండి. మీకు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి?
గారు. ఓకే,
ఇది
కట్టినా,
ఎస్ ఎస్ నర్సయ్య గారు,
ఒక్కటే చెప్పండి, వేరే వద్దు.
మీరు కట్టినా
నర్సయ్య గారు, నర్సయ్య గారు, yes yes
నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఎక్కడి నుంచి ఎక్కడి అరవై ఐదు వేల క్యూసెక్లు
yes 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 Narsaiah
మీకు
వదిలిపెట్టిండ్రు?
గారు,
నీళ్ళు ఎక్కడి నుంచి
ఏం
నర్సయ్య గారు,
వచ్చినాయి?
మాట్లాడుతున్నారు మీరు? మీ
ఈ రోజు
బిఆర్ బీఆర్ఎస్ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటి?
ఎక్కడి నుంచి వస్తున్నాయా?
నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్? ఇది ఒక్కటే సమాధానం చెప్పండి తెలంగాణ
నర్సయ్య గారు, నర్సయ్య గారు,
ఆగండి, మీరు మీరు ఆగండి.
ప్రజలకు.
ఎస్ నర్సయ్య గారు, నర్సయ్య గారు, నర్సయ్య గారు, బిఆర్
అబద్ధ నేను నేను అడ్డం పడితే ఒక మాట మాట్లాడలేదు, నేను అడ్డం పడితే ఒక మాట
మీరు నీళ్ళు ఎక్కడి
బీఆర్ఎస్ క్వశ్చన్ కి ఆన్సర్
మాట్లాడలేదు.
నుంచి వచ్చినాయో చెప్పండి, వేరే విషయాలు మాట్లాడకండి.
ఏంటి?
నీళ్లు ఈ రోజు మీరు వదిలిన నీళ్లు, పంపులు మోటార్లు ఆన్ చేసిన నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఓకే, గౌతమ్ ప్రసాద్ గారు, గౌతమ్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి. గౌతమ్ ప్రసాద్ గారు, గౌతమ్
నేను మాట్లాడితే
ఎక్కడి నుంచి వచ్చినాయి?
ప్రసాద్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక మాట కూడా మాట్లాడలేవు నువ్వు. నేను అడ్డం పడితే ఒక మాట కూడా మాట్లాడలేవు.
నర్సయ్య గారు, నర్సయ్య గారు, నా నా సూటి ప్రశ్న ఏంటంటే, నా సూటి రైట్ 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 నర్సయ్య గారు, నర్సయ్య గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే మీరు చూడండి, అరే ఏం ప్రశ్న వేస్తున్నావు? అడ్డమైన ప్రశ్న, పనికిరాని ప్రశ్న, పనికిరాని ప్రశ్న వేస్తున్నావు. నాకు లేదా ఏం ప్రశ్న?
నా నా ప్రశ్న కాంగ్రెస్ పార్టీకి ఒకటే, బీఆర్ఎస్ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటి?
తెలంగాణ కట్టుకోవడానికి అడుగులు అడుగులు మాటలు మాట్లాడుతున్నారు మాకు తెలియదా?
కాళేశ్వరం రైట్ రైట్
ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి మాకు తెలియదు అంటున్నా. ఎప్పుడు ఏ పని చేయాలో, ఎప్పుడు నీళ్ళు ఎత్తిపోయాలో, ఎప్పుడు మోటార్లు ఆన్ చేయాలో, ఎప్పుడు ఏం చేయాలో మాకు తెలిసినంత మీకంటే
కూలిపోయిన తర్వాత నువ్వు ఎట్లా ఎత్తిపోస్తున్నావు?
ఓకే. కానీ కానీ ఇక్కడ ఇక్కడ నర్సయ్య గారు, నర్సయ్య గారు,
కూలిపోయిన తర్వాత ఎట్లా ఎత్తిపోస్తున్నావు? కాళేశ్వరం
ముప్పై యాభై
నర్సయ్య గారు,
నుంచి నీళ్లు రాకుండా ఎట్లా ఎత్తిపోస్తున్నావు?
ఉండి ఈ కేసీఆర్
ఓకే నర్సయ్య గారు, నర్సయ్య గారు, నర్సయ్య గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
కాళేశ్వరం కూలిపోయింది కదా, కూలిపోయిన దగ్గర నుంచి నీళ్లు ఎట్లా వస్తున్నాయి?
కట్టినాం,
ఆ మాటకు
ఒక్క నిమిషం ఉండండి,
ప్రజలను
సమాధానం
ఒక్క నిమిషం.
ఆదుకున్నాం, ప్రజలను ఆదుకున్నాం.
చెప్పు. ఆ మాటకు సమాధానం చెప్పి ముందుకెళ్ళు.
మాకు తెలుసా?
నేను గౌతమ్ ప్రసాద్ గారు, గౌతమ్
ఏ దుబ్బ
కూలిపోయిన తర్వాత దాని నుంచి నీళ్లు ఎట్లా పోతున్నాయి?
ప్రసాద్ గారు నేను సమాధానం తీసుకుంటాను, ఒక్క
ఎట్లా వస్తున్నాయి
మీరు మీరు మాకు చెప్తారా?
నిమిషం ఉండండి, ఒక్క నిమిషం. నర్సయ్య గారు, నర్సయ్య గారు దేని గురించి మాట్లాడుతున్నారు?
మీరు మాకు చెప్తారా? మాకు తెలియదా ఏం చేయాలో?
దేని గురించి మీరు చెప్తున్నారు?
మీ మాకు తెలియకుండా మీకు తెలుస్తుందా?
బిఆర్ బీఆర్ఎస్ క్వశ్చన్ కి ఆన్సర్ మీరు చేయగలుగుతారా?
నేను ఒకటే అన్నగా ప్రజెంటర్ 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 నేను ఒకటే మాట మాట్లాడుతున్నా.
నర్సయ్య గారు, నర్సయ్య గారు, నర్సయ్య గారు నా ప్రశ్న వినండి.
ఫస్ట్ వారు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, వారు మాట్లాడినప్పుడు నేను అడ్డం పడలేదు, వారు మాట్లాడినప్పుడు నేను అడ్డం పడలేదు, అన్న అబద్ధాలు చెప్పిండు, అయినా నేను అడ్డం పడలేదు.
రైట్ నర్సయ్య గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లేదు, నేను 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 అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, ఓకే గౌతమ్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం
సార్? నేను నేను అడుగుతుంది ప్రశ్న, నేనేం అనట్లేదు.
మీ మీ చర్చకు నేను అడ్డుపడట్లేదు.
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మాట్లాడతారు
ఇప్పుడు కాళేశ్వరం
Right right right
ఎందుకంటే
కూలిపోతే నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పండి.
okay
ఈ రోజు రంగ
నువ్వేం చెప్పదలుచుకున్నా అర్థమైంది.
right
రంగనాయకమ్మ సాగర్ లో మోటార్ ఆన్ చేసిన దాంట్లో నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి
స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కదా
yes yes GOUTHAMPRASAD గారు ఒక్క నిమిషం.
అది ఒక్కటే చెప్పండి, నేను ఏం అడగలేదు.
నర్సయ్య గారు నర్సయ్య గారు
ఇదే కదా మీకు తెలిసింది, ఇదే కదా మీకు తెలిసింది. స్థానిక సంస్థలలో ముఖం చాటేసుకోవడం, ముఖం ఎత్తుకోవడానికి ఒక అబద్ధం కావాలి.
నర్సయ్య గారు అవి కాదు అవి కాదు, ప్రశ్నకు
ఏ ఎన్నికల్లో ఓడడానికి గెలవడానికి అదవసరం లేదు
మీరు ఏం చెప్తారు?
సమాధానం చెప్పండి.
సార్.
ఆ అబద్ధం
నర్సయ్య గారు ప్రశ్నకు సమాధానం చెప్పండి,
ఎన్నికల్లో ఓడడానికి గెలవడానికి తర్వాత
అబద్ధం
ప్రశ్నకు సమాధానం చెప్పండి.
పరిస్థితులు ఉన్నాం.
అబద్ధం
ఈ రోజు మీరు మోటార్ ఆన్ చేసింది కదా, ఎక్కడి నుంచి
రైట్ గౌతమ్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం
ఎవరికి తెలియదు
చేసింది అదొకటి చెప్పండి.
ఉండండి.
ఎవరికి తెలియదు మీరు ఎవరికి తెలియదు అంటున్నా.
గౌతమ్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నర్సయ్య గారు ఒక్క నిమిషం. నర్సయ్య గారు మీరు దేనికి సమాధానం చెప్పదలుచుకుంటున్నారు? బీఆర్ఎస్ క్వశ్చన్ కాళేశ్వరం కూలిపోతే ప్రస్తుతం మీరు నీటిని ఎక్కడ వదిలేరు అంటున్నారు, దానికి సమాధానం కావాలి నాకు, దానికి చెప్పండి.
నేను చెప్పేది వినండి. వాళ్ళు పెట్టినటువంటి ప్రెస్ మీటు అది ఎక్స్పెక్ట్ చేసి అబద్ధం ప్రెస్ మీటు, అబద్ధం లెటరు, అబద్ధం మాటలు ముఖం ఎత్తుకోవడానికి ఒక సాకు, ఒక సాకు ఎత్తుకుంటున్నారు, ఒక సాకు
నీళ్ళు వదిలింది అబద్ధమా? ఈ రోజు నీళ్ళు వదిలింది అబద్ధమా? అది చెప్పండి. మా ప్రెస్ మీట్ అబద్ధమే, మేము చెప్పింది
నర్సయ్య గారు నర్సయ్య
ఎత్తుకుంటున్నారు.
అబద్ధమే, మేము మాట్లాడింది అబద్ధమే.
గారు నర్సయ్య గారు ఒక్క నిమిషం.
రైతుల రైతుల
నీళ్లు వదిలింది అబద్ధమా
ఓకే,
శ్రేయస్సు కొరకు, రైతుల
నిజమా?
వారు లేక ఫేక్ అనుకోండి,
శ్రేయస్సు కొరకు ప్రభుత్వం
నీళ్లు వదిలింది అబద్ధమా నిజమా?
లేదు లేదు అలాగే అలా కాదు. నర్సయ్య గారు నర్సయ్య గారు ఒక్క నిమిషం, ప్రెస్
ఇది చెప్పండి.
ప్రభుత్వానికి మీరు చెప్తారా?
మీట్ ముందే తెలిసిన రైట్ రైట్ నర్సయ్య గారు నర్సయ్య నా ప్రశ్నకు సమాధానం చెప్పండి, నా నా ప్రశ్నకు సమాధానం చెప్పండి.
మీరు చెప్తారా మాకు? మీరు చెప్తే మేము పనిచేస్తామా? మాకు తెలియదా? ఒక పది సంవత్సరాలు మీరు మాకు చెప్తే నేర్చుకుంటామా మేము?
ఓకే
మీరు ఉండగా కడెం ప్రాజెక్ట్ ఉందా? మీరు ఉన్నప్పుడు ఎస్ఆర్ఎస్పి ఉందా? మీరు కట్టినయా?
నర్సయ్య గారు రైట్ రైట్ రైట్
కొత్తకల్లో మీకు చేసిందా?
అది అంతే కదా సార్.
తెలియదా?
కానీ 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 వారు చెప్తున్నారు కదా.
మేము అది కట్టినామని చెప్పలేదు సార్. మీరు ఎక్కడ వింటున్నారు?
రైట్ రైట్
క్వశ్చన్ నీళ్ళు ఏ నుంచి
మేము అది కట్టలేదు,
ఒక్క
వస్తున్నాయో సమాధానం
మేము కట్టినే
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చెప్పండి, మీరేం చేయాలి?
చెప్తున్నాం.
గౌతమ్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేను ఇప్పటిదాకా చెప్పిన లిస్టులో కడెం ప్రాజెక్ట్ లేదు.
నీళ్ళు ఎట్లా ఎత్తుకొస్తున్నారో చెప్పండి,
మీ మీ ప్రశ్న నేను సమాధానం తీసుకుంటున్నాను. గౌతమ్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం. నర్సయ్య గారు వారు అడుగుతున్నటువంటి ప్రశ్న ఒకటే, మీరు నీటిని దేనికి విడుదల చేశారు, అది కాళేశ్వరంలో భాగం కాదా అంటున్నారు.
సార్ ఒక సార్ ఒక మాట, రెండో సార్ రెండో మాట సార్ రెండో మాట నేను ఏమంటున్నా, ఇన్ని మాటలు మాట్లాడితే కదా, కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ ఎందుకు చేసిండ్రో ఒక అవినీతి కుంభకోణానికి తార్కాణం అది. అవినీతి కుంభకోణం మీరు ఎత్తిపోసిన నీళ్లు మళ్ళీ సముద్రానికి వదిలిపెట్టిన మాట నిజం
నర్సయ్య గారు వారి ప్రశ్నకి సమాధానం చెప్పండి సార్. నర్సయ్య గారు ఓకే
అరే కూలిపోయిన ప్రాజెక్ట్
కాదా అంటున్నా, నిజం
okay
నుంచి నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయని
కాదంటున్నా.
yes yes Venu Yadav గారు వేణు యాదవ్ గారు right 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అడిగితే ఏదో డిజైన్ అన్నట్టు ఇంకోటి మాట్లాడతారు, నాకు అర్థం కాదు.
చెప్పింది అది కూడా మీకు తెలియదా?
రైట్ ఓకే
కూలిపోయిన ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు ఎట్లా వచ్చినాయి
తెలియదా?
రైట్ వేణు యాదవ్ గారు వేణు యాదవ్ గారు నర్సయ్య గారు ఒక్క నిమిషం.
అదొక్కటి చెప్పండి. తెలంగాణ
వేణు యాదవ్ గారు
తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పండి. ఇప్పుడు
right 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 Venu Yadav గారు
కానీ నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఈ రోజు వదిలిపెట్టిన ఐదు వేల క్యూసెక్ల నీరు కాళేశ్వరం నుంచి వదిలిపెట్టిరా, లేకపోతే కడెం ప్రాజెక్టు నుంచి ఎల్లంపల్లి చంపి అటు సైడ్ నుంచి వదిలిపెట్టిరా?
ఏం చెప్తున్నారు?
మీరు కాళేశ్వరం నుంచి వచ్చిందని మీరు చెప్పగలుగుతారా? ఎక్కడి నుంచి
అరే రంగనాయకమ్మ సాగర్లో ఇప్పుడు మోటార్లు ఆన్ చేసింది, దాని ఏం చెప్పండి సార్.
okay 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 discussion చేద్దాం డిస్కషన్ చేద్దాం.
మీరు అక్కడి పక్కన పెట్టండి.
ఒక్క నిమిషం గౌతమ్ ప్రసాద్ గారు గౌతమ్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇప్పుడు రంగనాయకమ్మ సాగర్ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి?
కడెం
ఎస్ వేణు యాదవ్ గారు వేణు
ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఇవాళ ఎక్కడి నుంచి వదిలిరు వాటర్?
యాదవ్ గారు
అదే అదైనా తెలుసా?
రైట్ రైట్ నర్సయ్య గారు నర్సయ్య గారు ఒక్క నిమిషం
అరవై ఐదు వేల
చెప్పండి, మీరు చెప్పండి.
ఒక్క నిమిషం ఒక్క
మరి మరి ఈ
మీకు అదైనా తెలుసా అంటున్నా.
నిమిషం ఉండండి ఒక్క నిమిషం ఉండండి ఒక్క నిమిషం.
రంగనాయక సాగర్ ఎక్కడిది, ఆ మల్లన్న సాగర్ ఎక్కడిది, ఎల్లంపల్లి నుంచి ఎట్లా వచ్చినాయి నీళ్లు అవి చెప్పండి.
కాళేశ్వరం నుంచి వదిలిరా, కాళేశ్వరం నుంచి వదిలిరా.
బాహుబలి మోటార్లు ఏ నుంచి వచ్చినాయి, అవి ఆన్ చేసిర్రా లేదా? బాహుబలి మోటార్లు మీరు ఆన్ చేసిర్రా లేదా? ఇప్పుడు ఆ బాహుబలి మోటార్లు ఏ నుంచి వచ్చినాయి? తెలంగాణ ఉన్న తెలంగాణ రాకముందు ఉండేనా?
అది అబద్ధం అయితే అబద్ధం అని చెప్పండి.
తెలంగాణ రాకముందు ఉండేనా ఇవి?
హలో,
నర్సయ్య గారు, నర్సయ్య గారు నేను చెప్పింది మీకు వాయిస్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది వినిపిస్తుంది.
నా నా ప్రశ్న మీరు ఒకసారి వినగలుగురా?
ఆ వినా చెప్పండి.
బీఆర్ఎస్ దగ్గర నుంచి వస్తున్నటువంటి వాదన ఏంటంటే మీరు కాళేశ్వరం కూలిపోయింది అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు నీటిని విడుదల చేశారు. రెండోది కూడా వారు పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. అన్నపూర్ణ ప్రాజెక్ట్, రంగనాయక సాగర్, అదేవిధంగా మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్వాపూర్కి సంబంధించి ఒక్కొక్క టీఎంసీ దగ్గర నుంచి అంటే మూడు టీఎంసీలు ఉండేటువంటి నీటి దగ్గర కేవలం ఒక్కొక్క టీఎంసీయే ఉంది, మిగిలింది మీరు నింపలేదు. ఈరోజు విడుదల చేశారు. కానీ విడుదల చేసినటువంటి పరిస్థితిని పక్కన పెట్టండి. మీరు వారి లేఖ గురించి ప్రస్తావించారు, ఆ విషయం పక్కన పెట్టండి. ప్రెస్ మీట్ గురించి మాట్లాడారు, అది కూడా పక్కన పెట్టండి. ఈ రోజు మీరు నీటిని విడుదల చేసింది కాళేశ్వరంలో భాగంగా కాదా? ఇది బీఆర్ఎస్ వర్షన్, ఏమంటారు?
దాన్ని నేను కూడా సేమ్ అదే ప్రశ్న వేస్తున్నా. ఈ రోజు అరవై ఐదు వేల క్యూసెక్కుల వాటరు మేడిగడ్డ నుండి విడుదల చేసిరా, సుందిల్ల నుంచి విడుదల చేసిరా, అన్నారం నుంచి విడుదల చేసిరా అని నేను కూడా సేమ్ ప్రశ్న వేస్తున్నా అక్కడ ఉన్న బీఆర్ఎస్ ప్రతినిధికి.
చేసింది.
నేను ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళని అడగమనండి, అడిగితే వాళ్ళకి అర్థమవుతుంది. నేను అనేది ఏంటంటే కొంత పని చేసిర్రు, అది నాసిరకం చేసిర్రు, అది కూలిపోయింది అనేది స్పష్టం.
Okay
NDSA report వచ్చింది నిజం, అది ఇప్పుడు నీటి నిల్వ చేయొద్దు అన్నది నిజం. ఆ వరద కాలువ నుంచి డైరెక్ట్ వస్తాయని హరీష్ రావు గారు చెప్పింది నిజం. కానీ అది మీరు కట్టింది కాదు కదా.
okay okay
ఈరోజు కడెం project మీరు ఉన్నప్పుడు మొదలుపెట్టి కట్టినరా అని నేను అడుగుతున్నా. ఎస్ఆర్ఎస్పి మీ
ఆహా, ఇప్పుడు కడెం ప్రాజెక్టు నుంచి మల్లన్న రంగనాయకమ్మ సాగర్ నీళ్ళు వచ్చినాయా?
అరే కాళేశ్వరం మీరు కట్టిందని చెప్తున్నాం, కాళేశ్వరం ప్రాజెక్టు మీ హయాంలో నడిచిందని చెప్తున్నాం.
ఇప్పుడు కడెం ప్రాజెక్టు నుంచి రంగనాయకమ్మ సాగర్ నీళ్లు వస్తే మీరు వదిలినరా?
కానీ అది నాసిరకంగా నడవడం వల్ల, వల్ల కూలిపోయిందని చెప్తున్నాం.
కాదు కాదు, ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం కడెం కడెం అంటున్నారు కదా, ఇప్పుడు కడెం ప్రాజెక్టు నుంచి రంగనాయకమ్మ సాగర్ కు నీళ్లు వచ్చినాయా?
మీరు కట్టిందని చెప్తున్నాం. మీకంటే మొదలు మీకంటే మొదలు మేమే చెప్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్లు?
ఏం చెప్పడం కాదు,
ఈ రోజు రంగనాయకమ్మ సాగర్ లో వదిలిన నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
okay
ఏం చెప్పడం కాదు.
కానీ ఒక్కదానికి సమాధానం చెప్పండి సార్. మీరు సవాలక్ష మాట్లాడకండి.
మొన్న మొన్న సమర్పించినటువంటి నివేదికలో సార్ నేను మొన్న మొన్న కమిషన్ నివేదికలో కూడా మొన్న కమిషన్ నివేదికలో కూడా కేసీఆర్ చెప్పిండు తప్పు
అవును, మేము అబద్ధమే చేసినాం, మేము మేము అప్పులు చేసినాం, మేము అవినీతి చేసినాం, అన్ని చేసినాం సార్. మరి కాళేశ్వరం ఎక్కడి నుంచి వచ్చింది? మూడు రిజర్వాయర్లు బ్యారేజీలు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీటికి సమాధానం చెప్పండి.
right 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 Narsaiah గారు, రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
స్పష్టంగా చెప్పింది కదా.
ఎస్ విజయ్ గారు, ఈరోజు ప్రాజెక్ట్ డ్యామ్ పక్కన పెట్టేస్తే అసలు కూలిపోయినటువంటి ప్రాజెక్ట్కి నీటి పారుదల, నీటిని విడుదల చేయడం సాధ్యం అవుతుందా లేదా?
అడగండి.
అది ఒప్పుకుంటారా లేదా ఒప్పుకోరా? దానికి సంబంధించి అసలు పూర్తి స్థాయిలో నీటిని విడుదల చేసినటువంటి అంశం కాళేశ్వరంలో భాగమా కాదా?
ఆ కాళేశ్వరంలో భాగమై ఇప్పుడు విడుదల చేసిన నీళ్లు, అది అర్థం ఇప్పుడు ప్రజలకు అర్థమైపోతుంది. కూలిపోయింది కూలిపోయింది అంటే నీళ్ళు ఏం చేస్తుంది, ప్రతి ఒక్కరికి వచ్చేసాయి కదా. అంత తెలంగాణ రాకముందు.